నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ జ్యోతిబా పూలే విద్యార్థులు ఆహారం వికటించి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి వారికి అందుతున్న వైద్య సౌకర్యాల గురించి నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఆరా తీశారు. పాఠశాల ప్రిన్సిపాల్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారిని అడిగి దానికి గల కారణాల గురించి సమీక్షించారు. చికిత్స పొందుతున్న విద్యార్థులతో మాట్లాడి వారి తల్లిదండ్రులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, మెరుగైన వైద్య చికిత్స అందిస్తామని వారికి నచ్చజెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటన మళ్లీ పునరావృతం కాకుండా చూస్తానని, దీనికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షిస్తామని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి తెలిపారు. ఇప్పటి నుంచి తానే స్వయంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాల బాధ్యత తీసుకుంటానని, ప్రతి నెలకు ఒకసారైనా స్వయంగా పర్యటించి తనిఖీలు నిర్వహిస్తానని అన్నారు. పాఠశాలలకు కిరాణా సరుకులు, కూరగాయలు, పాలు సరఫరా చేసే ఏజెన్సీలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి రిపోర్ట్ను ఈ రోజు సాయంత్రంలోగా సమర్పించాలని సంబంధిత అధికారులను హెచ్చరించారు. ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ముఖ్యమంత్రితో మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాలసీ తీసుకురావడానికి కృషి చేస్తానని అన్నారు.
కాదా? మీరే ఏ క్లాస్? నువ్వమ్మా? నొప్పి తగ్గలే ఉందా ఇంకా? ఏడే నొప్పి ఏడే? చెమటలు వస్తున్నాయి ఇంకా? చెప్తున్నా ఇప్పుడు మంచిగా ఉందా? కొంచెం అన్నా తగ్గిందా? ఇంటికి పోతావా? ఈడనే వండుతావా? ఎగ్జామ్స్ ఉన్నాయి, స్కూల్ పోతావా? మళ్ళీ పోతావా వాపస్? ఇప్పుడు తగ్గిందా నొప్పి? ఇంకా కొంచెం ఉందా? తగ్గుతుంది. తింటావా ఏమన్నా? ఏం తినవా? ఎగ్జామ్స్ ఉన్నాయా నీకు కూడా? ఎప్పుడు ఎగ్జామ్స్? రేపటి నుంచేనా? నీకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయా? ఓకే, తగ్గిందా ఏమన్నా? లైట్ నొప్పి చేస్తుందా? కొంతసేపు ఉంటావా అయితే? కొంతసేపు అయిపోతావా? చదువుకో మంచిగా. ఓకే, కొంచెం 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 నొప్పి వస్తుందట. ఎగ్జామ్స్ ఉన్నాయి రేపటి నుంచి. తగ్గిందా? నవ్వుతున్నావు? ఉంటా. మీ వాడేనా? ఎట్లుంది? బాగానే ఉందా? కొంతసేపు ఉండి వెళ్ళిపోతారా? ఓకే, రైట్. చదువుకో, ఎగ్జామ్ రేపు మంచిగా రైట్. లేస్తలేదా? మళ్ళీ అది పెట్టుకున్నావు? ముందు లేచిందా? ఇప్పుడు తగ్గిందా? మళ్ళీ పోతావా హాస్టల్కు? ఓకే.
ఎగ్జామ్స్ రాస్తావా, ఇంటికి పోతావా?
ఎగ్జామ్ రాస్తా నొస్తలేదు, పంపించేయమంటుంది.
రాస్తావా? Good, that the spirit. అదే స్పిరిట్ సార్. వాళ్ళకి ఎగ్జామ్ టెన్షన్ కూడా ఉండదు.
ఎవరెవరైతే they feel good పంపించేసేయండి.
మళ్ళీ రౌండ్స్ పంపించేసి.
ఓకే, ఏం తిన్నావు? కర్డ్ రైస్ తిన్నావా? ఓకే, ఏ ఊరు నీది? సోమశీలనా? అచ్చా, ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు?
7.
సెవెంత్. నీకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయా? హాలిడేస్ ఎప్పటి నుంచి? దసరా హాలిడేస్. మరి ఇప్పుడు ఇంటికి పోతావా లేకపోతే పోవా? ఎగ్జామ్స్ వెనకనే పోతావా?
రేపటి నుంచి క్వార్టర్లీ ఎగ్జామ్స్.
అవునంట, అదే. ఓకే ఓకే, క్లియరా? రేపు ఎగ్జామ్స్ ఉన్నాయా? ఎట్లుంది ఇప్పుడు, తగ్గిందా?
కొంచెం బెటర్.
ఇది ఈ నొప్పి కాదు, కడుపు నొప్పి కొంచెం ఉందా?
కొంచెం
ఏమైంది?
Stomach pain, vomitings.
Stomach pain, వామిటింగ్సా? ఇప్పుడు కొంచెం బెటరా?
కొంచెం బెటర్.
ఏమన్నా తింటావా?
టిఫిన్ తిన్నా.
తిన్నావా? టిఫిన్ తిన్నావా? ఏం తిన్నావు?
ఇడ్లీ.
ఇట్లా తిన్నావు కదా. ఓకే, చూసుకో, కొంతసేపు చూసుకొని పోయి ఎగ్జామ్ మంచిగా చదువుకో. ఆల్ the best, మంచిగా చదువు.
Eighth class sir.
ఎయితా?
Yes.
Okay, ఇప్పుడు ఇంకా తమ నొప్పి ఉందా ఇంకా? ఏ ఊరు నీది?
Kothakuntapalli, Kothakuntapalli, Telakapalli, Ningal side.
Telkappa. ఏడా?
Ningal side.
Lingal సైడా? ఓకే, మీ ఎవరు రాలే? పేరెంట్ రాలే? ఎవరు రాలే?
మా మమ్మీకి హెల్త్ బాగాలేదని కల్వకుర్తికి వెళ్ళారు. ఇప్పుడే తెలిసింది మా పేరెంట్స్.
ఓకే
మేడం మార్నింగ్ కాల్ చేస్తే కల్వకుర్తికి వెళ్ళినాం మేడం, వస్తామని చెప్పారు.
ఓకే, వస్తున్నాయి. ప్రాబ్లం ఉందా? ప్రమోషన్స్ జరుగుతున్నాయా లేక వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయంట రేపు.
మోషన్స్ మళ్ళీ హాస్టల్.
క్యూర్ అయితే అంటే మంచిగా క్యూర్ అయిందట.
ఏడుస్తున్నావా? ఏడుస్తలే, నవ్వుతున్నది. నవ్వు సార్ మంచిగా. నీకేమైంది? డెంగ్యూ జ్వరమా? ఓకే ఓకే, ఇప్పుడు ఎక్కువ తిన్నావేంది రాత్రి? ఏ క్లాస్ నువ్వు? నీకు కూడా ఉన్నాయా ఎగ్జామ్స్ రేపు? ఉన్నాయా? మళ్ళీ చదువుకుంటావా పోయి? కొంతసేపు అయినాక పోయి చదువుకో. ఓకే. కొంచెం ఉందా? ఏం తిన్నావు? రైస్ కర్డ్ తిన్నావా? ఓకే, చదువుకో, మంచిగా చదువుకో. నమస్కారం తెలుపుతూ ఈరోజు ఉయ్యాలవాడ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఘటనలో బాధ్యులున్నారో తప్పకుండా కొంచెం సేపు కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు చెప్పడం జరిగింది. జేసీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ కలెక్టర్ గారు లేరు కాబట్టి జేసీ గారికి ఆదేశాలు అనేది ఇమీడియట్గా ఎవరైతే దీంట్లో ఈ యొక్క ఘటనలో బాధితులో వాళ్ళని అందరినీ పరామర్శించి రావడం జరిగింది. టోటల్గా 68 మంది స్టూడెంట్స్ కడుపు నొప్పితో ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళల్లో అందరూ కూడా మా దేవుని దయ వల్ల మంచిగా వాపసు పోవడము, అదేవిధంగా ఇప్పుడు 15 మంది దాకా ఇంకా హాస్పిటల్ ఉన్నారు. అందులో కూడా అతి త్వరలో ఒక గంటలో అందరినీ కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క దానికి సంబంధించి పాలకు సంబంధించా లేకపోతే కూరగాయలకు సంబంధించా ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా మాత్రం యాక్షన్ తీసుకోవడం చెప్పడం జరిగింది జేసీ గారికి. పొద్దున్నే చెప్పిన వెంటనే హాస్పిటల్ సిబ్బంది, సూపరింటెండెంట్ గారు, డిఎంహెచ్ఓ గారు, ఆర్ఎంఓ గారు, ప్రతి ఒక్కరు హాస్పిటల్ సంబంధించిన డాక్టర్స్కు వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే తెల్లవారుజామున చెప్పిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అయ్యి ఏ ఇబ్బంది లేకుండా అందరు స్టూడెంట్స్ కూడా ట్రీట్మెంట్ చేసి పంపించడం జరిగింది. కాబట్టి వాళ్ళకి మరోసారి ప్రతి ఒక్కరికి, హాస్పిటల్ సిబ్బందికి, హాస్పిటల్ డాక్టర్స్కు, సూపరింటెండెంట్కు, డిఎంహెచ్ఓకు, అదేవిధంగా ఆర్ఎంఓకు అందరు కూడా thanks చెప్తూ, ఇప్పుడే హైదరాబాద్ నుంచి సెక్రటరీ గారు సైదులు గారు, అదేవిధంగా దానికి సంబంధించిన బీసీ వెల్ఫేర్ సంబంధించిన సిబ్బంది కూడా అందరూ కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. అతి త్వరలో మంత్రి గారు కూడా బయలుదేరినారు హైదరాబాద్ నుంచి. మిగతా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాల నుంచి బయలుదేరినారు, వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేస్తారు. జేసీ గారికి మాత్రం చెప్పడం ఏంటంటే ఇమ్మీడియట్గా ఏదైతే ఉందో వాళ్ళను సస్పెండ్ చేస్తారో, ఎంక్వైరీ చేసి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని మాత్రం కఠిన శిక్ష ఇవ్వడం జరగాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఏమైనా సరే మన ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టూడెంట్స్కు ప్రయారిటీ ఇస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్కి ఇటువంటి చేస్తే మేము సహించము, మా ప్రభుత్వం సహించదు, మేము సహించం, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలుపుతూ ఈ స్టూడెంట్స్ కూడా అతి త్వరలో బాగుకావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.